ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ధనుస్సు రాశివారు ఈ ఒక్కటి చేస్తే పట్టిందల్లా బంగారమే. అయితే ధనుస్సు రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వారి జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే ఏ ఒక్క పని చేయటం వల్ల వారికి అదృష్టం వెతుకుంటూ వస్తుంది, పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురువు. ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారు ఫిజికల్ గా చూస్తే కనుక సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. ఇక మనస్తత్వాన్ని చూస్తే కనుక చాలా నిర్మలమైన మనస్సు వీరికి ఉంటుంది. నిష్కల్మషమైన మనస్సుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అలాగే ధనుసు రాశి వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయాన్నైనా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, సొంత నిర్ణయానికి వస్తారు. అలాగే ధనుస్సు రాశి వారికి సొంత వర్గం వారితోనే బద్ధవైరం ఏర్పడే పరిస్థితులు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అని వీరి యొక్క భావన ఉంటుంది. అయితే ఈ యొక్క భావన బయటి వ్యక్తులకి చేతకానితనంగా కనిపిస్తుంది. అలాగే ఏ రంగంలో అయినా సరే ఎవరికైనా సరే ఆదర్శంగా ఉండాలని వీరు భావిస్తారు. నైతిక విలువలకి అధిక ప్రాధాన్యతను ఇస్తారు. విలువలను విలువలను కాపాడుకోవటానికి ఎంతటి త్యాగాన్నైనా చేస్తారు. అలాగే వీరితో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్నవారు తర్వాత వీరిని విమర్శించే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది వీరికి సహించలేని విషయంగా మారుతుంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారు దాన ధర్మాలు కూడా బాగా చేస్తారు. అంటే వీరి యొక్క మనస్తత్వం కూడా ఆ విధంగా సున్నితంగా ఉంటుంది. ఎవరైనా ఆపదల్లో ఉంటే, అవసరాల్లో ఉంటే వారి అవసరాలు తీర్చడానికి వీరి శక్తికి మించిన సహాయాలు సైతం చేస్తూ ఉంటారు. అలాగే ధనం కోసం తాపత్రయపడకుండా వృత్తిలో గౌరవం కోసం, పేరు ప్రతిష్టల కోసం ఎక్కువగా ప్రాధేయపడుతూ ఉంటారు.
అలాగే ధనం కోసం ప్రాధేయపడరు, కానీ ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటూ ఉంటారు. ఆడా మగ అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెబుతూ ఉంటారు. ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చేయకుండా వారి విచక్షణకే వదిలేస్తారు. ఏ విషయంలో అయినా సరే అతిగా కలగజేసుకోరు. వీరి మాటలను ధిక్కరించిన వారిని జీవితకాలం శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గం, కుటుంబ సభ్యుల వల్ల కుటుంబ పరువు ప్రతిష్టలు కూడా దెబ్బతింటాయి. సొంతవారు స్థాయిని మరిచి కలహించుకొని నోరు పారేసుకోవటం వీరికి ఇబ్బందులను కలిగిస్తుంది. అలాగే వీరి యొక్క సిద్ధాంతాల కారణంగా సొంతవారు కూడా కొంతకాలం దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. కానీ సహోదర సహోదరి వర్గానికి చేసే సహాయం విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా సరే ఈ ధనుస్సు రాశి వారు అస్సలు వారి యొక్క మనస్తత్వాన్ని మార్చుకోలేరు. సిద్ధాంతాల కోసమే ఎప్పుడూ కూడా జీవిస్తూ ఉంటారు. అధికార పదవులకి కూడా ఎంపికవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధి కల్పించే స్థాయిలోకి కూడా ఈ ధనుస్సు రాశి వారు వెళ్లగలుగుతారు. స్వభావరీత్యా ధనుస్సు రాశి ద్విస్వభావ రాశి. ఏదైనా ఒక విషయంపై ఒకసారి వేగంగానూ మరొకసారి చాలా నిదానంగానూ స్పందిస్తారు. ఒకసారి అత్యంత వేగంతో మరోసారి నిదానంగా నిర్ణయాలు తీసుకునే మనస్తత్వం ఈ ధనుస్సు రాశి వ్యక్తులకి ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారి యొక్క మేధస్సు కావచ్చు, వీరు రాసిన పుస్తకాలు కావచ్చు, వీరు చెప్పేటటువంటి ఉపన్యాసాలు కావచ్చు, ఎందరికో ఆదర్శప్రాయంగా ఉంటాయి. ఎందరికో ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి కూడా. అందరికీ మంచి చేస్తారు, దాదాపు అందరికీ మంచి అవుతారు. తమ సొంత వారికి మాత్రం మంచి అవకాశం ఉండదు కాబట్టి వారికి మంచి కాలేకపోతారు. కానీ ధనుస్సు రాశివారు వారసుణ్ణి అనుకున్న విధంగా తీర్చిదిద్దటంలో మాత్రం విఫలమవుతారు. కుజ, రవి, రాహు, గురు దశలు యోగదాయకంగా ఉంటాయి. శుక్రదశ కాలంలో జీవిత భాగస్వామితో విభేదాలు వస్తాయి. విష్ణు సహస్రనామ పారాయణ ఈ విషయంలో మీకు మేలు చేస్తుంది. అయితే ముఖ్యంగా ధనుస్సు రాశివారు వారి జీవితంలో ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఒక్క పని చేయటం వల్ల ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలు పొందుకుంటారు. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఇది మీరు జన్మించిన నక్షత్రాల మీద ఆధారపడి ఉంటుంది. మూలా నక్షత్రంలో జన్మించిన ధనుస్సు రాశి వ్యక్తులు కేతువు యొక్క అనుగ్రహం కోసం ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ కేతవి నమః అన్న కేతువు యొక్క బీజమంత్రాన్ని ప్రతిరోజు కానీ లేదా తప్పకుండా ప్రతి మంగళవారం కానీ యమకండ కాలంలో అంటే ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల మధ్య పంతొమ్మిది సార్లు పఠించండి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన ధనుస్సు రాశి వ్యక్తులు శుక్రుడి యొక్క అనుగ్రహం కోసం ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అన్న శుక్రుడి యొక్క బీజమంత్రాన్ని ప్రతిరోజు కానీ లేదా తప్పకుండా ప్రతి శుక్రవారం కానీ పదహారు సార్లు పఠించండి. ఆ శుక్రుడి యొక్క అనుగ్రహంతో పాటు మీకు ఆ బోలా శంకరుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. చక్కగా అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు సూర్యుడి యొక్క అనుగ్రహం కోసం ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అన్న సూర్యుడి యొక్క బీజమంత్రాన్ని ప్రతిరోజు కానీ లేదా తప్పకుండా ప్రతి ఆదివారం కానీ ఏడు సార్లు పఠించండి. అలాగే శివుడి పుణ్యక్షేత్రాలను ఆదివారాలు దర్శించండి. ఇది మీకు మేలు చేస్తుంది. ఈ విధంగా మీరు జన్మించిన నక్షత్రాన్ని బట్టి ఈ ఒక్క పని మీరు చేశారంటే మాత్రం ఖచ్చితంగా పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మీ జీవితం మారిపోతుంది. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అంటే మీ నక్షత్రం బట్టి సూచించిన మంత్రాన్ని సూచించిన విధంగా పఠించడం వల్ల ఖచ్చితంగా ఆ శివ భగవానుడి యొక్క అనుగ్రహంతో పాటు మీకు నవగ్రహాల నుండి అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. అలాగే శ్రీ దక్షిణామూర్తి శివుడి యొక్క అవతారం కాబట్టి శ్రీ దక్షిణామూర్తి స్వామివారిని తప్పనిసరిగా గురువారాల్లో సందర్శించి కొబ్బరికాయలు, అరటిపండ్లు, పూలు, అగరబత్తీలు, కర్పూరం మొదలైన వాటిని సమర్పించి గురుగ్రహ అనుగ్రహం కోసం ప్రార్థించాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. దక్షిణామూర్తి మంత్రాలను పఠించాలి. గురువారం రోజు నియమంగా ఉండాలి. ఉపవాసం కూడా మీరు ఆచరించవచ్చు. ఈ విధంగా మీరు ఏ నక్షత్రంలో జన్మించిన వారైనా సరే ఈ విధంగా గురువు యొక్క అనుగ్రహం కోసం మీరు దక్షిణామూర్తిని ఆరాధించండి. సకల శుభాలు మీరు పొందుకుంటారు. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితం మీకు దక్కి తీరుతుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి, అవసరాల్లో ఉన్నవారికి మీ శక్తి మేరకు మీరు ఏదైనా రూపంలో సహాయం చేయండి. అది మీకు పుణ్య ఫలితంగా మారి మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను ఇస్తుంది. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మీ జాతకం పూర్తిగా మారిపోతుంది. చూశారు కదండి, ధనుస్సు రాశి వారు ఏ ఒక్క పని చేయటం వల్ల పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా వారి జీవితం మారిపోతుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.